నిజామాబాద్లో విమానాశ్రయ పనులు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న చందంగా ఉన్నాయి. దశాబ్దంన్నర క్రితమే ఎయిర్పోర్టుకు శ్రీకారం చుట్టినా పనులు మాత్రం నత్తనడకగా సాగుతున్నాయి. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ హయాంలో చేసిన ఆలోచన ఇప్పటికీ సర్వేలు, పరిశీలనలకే పరిమితమవుతుంది తప్ప కార్యరూపం దాల్చలేదు. ఏళ్లకేళ్లు కాలయాపన నెలకొనడంతో భూములిచ్చిన రైతుల్లో సైతం వ్యతిరేకత వ్యక్తమవుతోంది.
నిజామాబాద్ జిల్లాలో విమానాశ్రయం ఏర్పాటు ఊరిస్తోంది. ఏళ్లుగా ఎయిర్పోర్టు వస్తుందని జిల్లావాసులు ఎంతో ఆశతో ఎదురుచూస్తున్నారు. దశాబ్దంన్నర నుంచి అదిగో ఇదిగో అంటూ ప్రచారమే తప్ప పనులు మాత్రం ముందుకు సాగడం లేదు. సర్వే జరిగినప్పుడు, బృందాలు పరిశీలనకొచ్చినప్పుడల్లా జిల్లావాసుల్లో ఆశలు పెరగడం, మళ్లీ పురోగతి లేక నిరాశ చెందడం షరామామూలే అవుతోంది. వరంగల్ ఎయిర్పోర్టులో కదలిక వచ్చిన నేపథ్యంలో ఇందూరు ఎయిర్పోర్టుపై జిల్లావాసుల్లో మళ్లీ ఆశలు కలుగుతున్నాయి. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖరరెడ్డి హయాంలో నిజామాబాద్ జిల్లా జక్రాన్పల్లి వద్ద విమానాశ్రయం ఏర్పాటు గురించి ఆలోచన జరిగింది. రెండు వేల పదమూడులో ఉడాన్ కింద కేంద్రం విమానాశ్రయ ఏర్పాటుకు నిర్ణయం తీసుకోగా ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా అధికారులు ప్రతిపాదిత స్థలాన్ని పరిశీలించారు. మొదట జక్రాన్పల్లిలో విమానాశ్రయం ఏర్పాటు కోసం రెండు వేల ఎకరాలు అవసరమవుతుందని భావించారు. ఆ తర్వాత ఉడాన్ కింద డొమెస్టిక్ ఎయిర్పోర్టు మాత్రమే నిర్మించేందుకు మొగ్గు చూపారు. దీంతో పదహారు వందల ఎకరాల భూమి అవసరమవుతుందని భావించారు. ఇందులో కోలీప్యాక్, తొర్లికొండ, మనోహరాబాద్, అర్గుల్ ఈ ఐదు గ్రామాల శివారులో ఎయిర్పోర్టు ప్రతిపాదిత స్థలముంది. ఈ పదహారు వందల ఎకరాల్లో పదమూడు వందల ఎకరాలు అసైన్డ్ భూములు ఉండగా మూడు వందల ఎకరాలు పట్టా భూములున్నాయి. అయితే ఏళ్లకేళ్లు కాలయాపన జరుగుతుండటంతో వస్తుందో లేదోనన్న అనుమానంతో క్రమంగా రైతుల్లోనూ వ్యతిరేకత వ్యక్తమవుతోంది. నలభై నాలుగవ జాతీయ రహదారికి కేవలం మూడు కిలోమీటర్ల దూరంలోనే ఎయిర్పోర్టు ప్రతిపాదిత స్థలముంది. నిజామాబాద్ చుట్టూ ఉన్న కామారెడ్డి, జగిత్యాల, నిర్మల్ జిల్లాలకు సమీపంగా ఉంటుంది. దీంతో గల్ఫ్ దేశాలకు వెళ్లే వారికి ఎయిర్పోర్టు వస్తే ప్రయాణం సులువవుతుంది. అలాగే హైదరాబాద్కు కేవలం నూట డెబ్బై కిలోమీటర్ల దూరంలోనే ఉంది.
ఇది పదిహేను సంవత్సరాల క్రితం వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాన్ని పరిశీలన చేయించిండు. కానీ దాన్ని ఎందుకేమో కానీ మర్చిపోయినట్టు చేస్తున్నారు. ఇకనైనా ముఖ్యంగా అక్కడ ఏర్పాటు ఎయిర్పోర్ట్ ఏర్పాటు చేసినట్లయితే చుట్టుపక్కల గ్రామాలకు చాలా మందికి వినియోగంగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ వలస ఎక్కువగా విదేశాలకు వెళ్ళే చుట్టుపక్కల గ్రామాల ప్రజలు ఎక్కువగా ఉంటారు. కాబట్టి అక్కడ ఎయిర్పోర్టు నిర్మాణం చేస్తే చాలా మందికి ఉపయోగం ఉంటుంది. చర్యలు తీసుకొని ఆ ఎయిర్పోర్ట్ని నిర్మాణం చేస్తే చాలా బాగుంటుందని మేము ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
గతంలో బృందం కూడా వచ్చి ఇక్కడ ప్లేసు ఏర్పాటుకు సరైందా లేదా అని చెప్పేసి ఇక్కడ తిరిగి ఆ ప్రాంతం అంతా చూసి బాగుందని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. కానీ టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చి పది సంవత్సరాలు పరిపాలించిన అటువైపుగా ఆలోచించలేకపోయింది. ఇప్పుడైనా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇకనైనా ఇక్కడ ఎయిర్పోర్ట్ అయితే ఇక్కడ ఉన్న చుట్టుపక్కల మండల నిజామాబాద్ జిల్లాకే ఒక అభివృద్ధి అనేది జరుగుతుంది.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఒకటే ఒకటి ఎయిర్పోర్టు మనకు అంతర్జాతీయ సేవలు అందిస్తుంది. మరి ఇంకొక అంతర్జాతీయ సేవలు అందించే ఎయిర్పోర్టు నిజామాబాద్ జిల్లాలో పెట్టినట్టయితే ఇక్కడ చాలా వరకు కూడా గల్ఫ్ కార్మికుల బాధితులు చాలామంది ఉంటారు. ఇక్కడ నుంచి మనకు సౌదీ అరేబియా కానీ, సింగపూర్ కానీ, మలేషియా కానీ ఇక్కడ నుంచి వెళ్ళేటువంటి చాలామంది కూడా మనకు ఇక్కడ ఇంటర్నేషనల్ ఒక ఎయిర్పోర్ట్ అనేది ఉంటే ఇక్కడ మనకు వాళ్ళందరికీ కూడా వెసులుబాటు కల్పిస్తుందని ఈ సందర్భంగా నేను అంటున్నా.
విమానాశ్రయం ఏర్పాటుకు ప్రభుత్వం చొరవ తీసుకుని త్వరితంగా పూర్తి చేయాలని జిల్లావాసులు కోరుతున్నారు.